శ్రీ ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మే, జూన్, జూలై,2025వ సంవత్సరం జన్మదినం జరుపుకుంటున్న సభ్యులకు సన్మాన కార్యక్రమం. దీనికి ముఖ్య అతిథిగా నెల్లూరు అర్బన్ మండలం ఎంఆర్ఓ షేక్ షఫీ గారు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సన్మాన గ్రహీత అనుమల శెట్టి నరసింహం గారికి 90 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, సీనియర్ సిటిజన్ సభ్యులు ఘనంగా శాలువలతో, బొకేలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులు Gundlapalli Sridhar Rao, general secretary Chunduru Krishnamurthy, treasurer Addepalli Subbarao మరియు సీనియర్ సిటిజన్ సభ్యులు పాల్గొని ఎంఆర్ఓ షేక్ షఫీ గారికి ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈశ్వరయ్య గారు, చిన్న ఈశ్వరయ్య గారు శాలువ సత్కరిస్తున్నారు. కొండా ప్రవీణ్.
సార్ ఒక్క సెకండ్ సార్. సార్ అట్టే ఉండండి, అట్టే ఉండండి. అదే ఉండండి అట్టే.
చేయటము మన సంస్థ అభివృద్ధిగా ఉంది, బాగా జరగాలని నా అభిప్రాయం. అందరితో ఈ సంస్థని కొత్త మెంబర్లు కానీ.
వచ్చిందంటే ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. గౌరవనీయులైన అనుమాలశెట్టి నరసింహులు గారు స్వగ్రామం కందుకూరులో జన్మించి నెల్లూరుకు ఉద్యోగ రూపముగా అనగా టెలిఫోన్ ఇంజనీర్గా పనిచేసినారు. వీరికి సంతానము అనుమాలశెట్టి సురేష్, అనుమాలశెట్టి.
ఉండేవారు. నేను ఎనిమిది కృష్ణయ్య గారు, చనిపోయిన ప్రేమశంకర్ గారు గట్టిగా పోరాడి కేంద్ర గారిని వద్దన్నా కూడా ఒప్పించి నిలబెట్టాము. దానివల్ల ఆయన జరిగిన వాటికంటే కూడా మిన్నగా చేస్తూ బాగా పేరు సంపాదించినారు.
తర్వాత వీరికి దీనికి పేరు వస్తానికి కారణం ఏంటంటే ముఖ్యంగా సిల్వర్ కాయిన్స్ ఇచ్చారు అందరికీ. తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మవారి చాలా అమ్మవారి బొమ్మలు ఇచ్చారు. తర్వాత యాత్ర చేసినప్పుడు బ్రహ్మాండంగా చేశారు. ఎన్ని పేర్లు సంపాదించిన తర్వాత చీఫ్ జస్టిస్ గారు కానీ తర్వాత హోస్గా కానీ కావాలంటే కొంచెం బాధపడేవాళ్ళము. ఆ బాధ లేకుండా వాళ్ళ వాలంటీర్ వచ్చి శ్రీధర్ గారి వచ్చి ఈ నెల ఇస్తాను, ఈ నెల ఇస్తాను అని చెప్పడం పరిస్థితి తీసుకొచ్చారనమాట. అంత గొప్పగా పనిచేశారనమాట. దాన్ని సహకరించిందంటే సెక్రటరీ గారు కుందులు కృష్ణమూర్తి గారు, ట్రెజరర్ సుబ్బారావు గారు ఆయన సహకరించి వాళ్ళు సహకరించి అందరూ కలిసి చేస్తున్నారు. ఇదే విధంగా బ్రహ్మాండం జరిగింది, ఇంకా జరుగుతుందని ఆశిస్తున్నాను.
చెప్పండి.
ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షుడు కోరుపల్లి సీతారావు మాట్లాడుతూ ఈ అసోసియేషన్ కార్యక్రమంలో ఈ నెల కార్యక్రమం జరుపుతున్నాము. మే నెల, జూన్ నెల, ఏప్రిల్ నెల, ఈ 3 నెలల్లో జన్మదినోత్సవము వాళ్ళకి ఘన సన్మానం చేస్తూ మన ఈ సంస్థ తరఫున ఈరోజు మన ఎంఆర్ఓ గారు లక్ష్మీ గారు ఈ సభకు హాజరయ్యి తెలియని విషయాలు తెలుపుతూ చాలా సంతోష సభ్యులందరికీ సంతోషపరిచినారు. చాలా గొప్ప విషయము. ఇవన్నీ గమనించుకొని మన సభకు సభను ఏర్పాటు చేశారు. 90 సంవత్సరములైన హనుమాన్ శెట్టి నరసులు గారు ఇప్పటి వరకు ఈ సంస్థలో ఎప్పుడు ఎన్నడూ లేనిది 90 సంవత్సరాల వయసు గల నరసులు గారు జన్మదినం చేసుకుంటాం. చాలా గొప్ప విషయము భావిస్తున్నాను. చాలా సంతోషం.
Thank you.
నేను నెల్లూరు అర్బన్ మండల తహసీల్దార్ పనిచేస్తున్నాను. శ్రీ ఆర్య వైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ వారు అనేక సేవా కార్యక్రమాలు ముందున్నారు. గతంలో కరోనా సమయంలో కూడా ఎంతో ఉదారంగా సహాయం చేస్తున్నారు. కాబట్టి సంస్థ తరఫున ఈరోజు సన్మానం అందుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సన్మానానికి కారణమైన పుట్టెడి కృష్ణయ్య గారు, అదేవిధంగా ఎం సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, శ్రీనివాస్ గారు, వీళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఘన సన్మానం చేస్తారు, దాన్ని ఊహించలేము. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఎంతో మంది పెద్దల ఆశీర్వాదంతో ఈ సంస్థ నడుపుతున్నారు. ఎంతో ఉత్సాహంగా సంస్థ మరిన్ని సంవత్సరాల పాటు సేవ చేసి బాగా ముందుకు సాగించాలని కోరుకుంటున్నాను.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.